కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఒకటైన పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ను ఘనంగా ప్రారంభించారు. ఎమ్మిగనూరు పట్టణం నందు పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రిటైల్ అవుట్లెట్ను ప్రారంభించుటకు ముఖ్య ఉద్దేశం ఈ ప్రాంత రైతులకు నూతన వ్యవసాయంపై ఎంతో శ్రద్ధ ఉందని, కొత్త ప్రయోగాలకు ఇక్కడి రైతులు ముందుంటారని, ఈ ప్రాంత రైతులు చాలా అభ్యుదయంగాను నూతన టెక్నాలజీ అవలంబించుటలో ముందుంటారని, ఈ పరిసరాల గ్రామాల్లో హార్టికల్చర్, అగ్రికల్చర్ బాగా అభివృద్ధిలో ఉందని, అలాగే మా సంస్థ కూడా నూతన టెక్నాలజీ, నాణ్యమైన నూతన వ్యవసాయం ఉత్పత్తులను రైతులకు అందించడమే లక్ష్యమని శివశక్తి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ చైర్మన్ నందిగం శ్రీనివాసరావు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా మా పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రీటైల్ అవుట్లెట్ను ఎమ్మిగనూరులో ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే మా పుష్కల్ అగ్రిటెక్ సిబ్బంది రైతులు అందుబాటులో ఉండి రైతులకు పంటలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తారని సంస్థ సీఈఓ కె నరసింహారావు తెలిపారు. పుష్కల్ ఆగ్రోటెక్ లిమిటెడ్ రీటైల్ అవుట్లెట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
లో మనం ఓపెన్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం రైతులకి కంపెనీ నుంచి డైరెక్ట్గా రైతుకి ప్రొడక్ట్ అందేటట్టు చేయడం. కంపెనీ నుంచి డైరెక్ట్గా రైతుకి ప్రొడక్ట్ అందినప్పుడు ముఖ్యంగా నాణ్యమైన ప్రొడక్ట్ అందుతుంది. రెండోది వచ్చేసి ప్రైస్ విషయంలో కూడా, ధర విషయంలో కూడా కొంచెం మార్కెట్తో పోల్చుకుంటే కొంచెం అందుబాటులో ఉంటుందన్నమాట. ఈ రెండు ముఖ్య ఉద్దేశాలతోటే మనం ఇక్కడ అవుట్లెట్ ఓపెన్ చేయడం జరిగింది. ఇది అన్ని పంటలకు సంబంధించి పెస్టిసైడ్స్, పురుగు మందులు కానీ, అలానే గ్రోత్ ప్రమోటర్స్ కానీ, మైక్రోన్యూట్రియన్స్ కానీ, అన్ని రకాల పంటలకు సంబంధించి అన్ని రకాల మందులు, పురుగు మందులు, అన్ని రకాల గడ్డి మందులు కానీ, అన్ని రకాల మందులు దొరుకుతాయండి మన స్టోర్స్లో వచ్చేసి. ముఖ్యంగా రైతు ఉండే కొంది ఉండే కొంది సంవత్సరం సంవత్సరం పెట్టుబడి ఎక్కువ అవుతూనే ఉంది. దానికి కారణం మన అందరికీ తెలియదు కాదు, రోజు రోజులు ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి అన్ని విషయాల్లో. అదే రైతు డైరెక్ట్గా కంపెనీ రైతుకు అందించేటప్పుడు మధ్యలో ఎవరు లేకపోవటం వలన కొంచెం అందుబాటులో, కంపల్సరీ అందుబాటు ధరల్లో ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే మన రాయలసీమలో మిగతా టౌన్లో కూడా మేము త్వరలో షాప్స్, ఈ అవుట్లెట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. కంపెనీ అవుట్లెట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ రెండో షాపుగా ఎమ్మిగనూరుని ఎన్నుకున్నాం మేము మన రాయలసీమలో. తప్పనిసరిగా నంద్యాలలో కూడా ఇంకొక నెల లోపల నంద్యాలలో, అట్లానే ఉరవకొండ, కళ్యాణదుర్గం, ఇంకా కడప, కర్నూలు, ఆదోని కూడా, ఆళ్ళగడ్డ కూడా మనం ఈ 3 నెలల్లోనే ఫస్ట్ క్వార్టర్లోనే ఓపెన్ చేయడానికి కంపెనీ రెడీగా ఉందన్నమాట. దానికి తగ్గట్టు ఏర్పాట్లు జరుగుతుంది. ఈ కంపెనీ 30వ సంవత్సరం అన్నమాట. ఇది రెండో సంవత్సరం, ఐదో సంవత్సరం, 10వ సంవత్సరం కాదు. మేము మార్కెట్లో 30 సంవత్సరాల నుంచి శివశక్తి గ్రూప్ ద్వారా అందించడం జరుగుతుంది అనమాట. ఈ శివశక్తి గ్రూప్ ద్వారా మనం 30 సంవత్సరాల నుంచి అందించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ఈ కంపెనీ ముఖ్య ఉద్దేశం. ఈ కంపెనీ డైరెక్టర్లు కానీ, ఎండి కానీ, చైర్మన్ కానీ వీళ్ళందరూ కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే. అగ్రికల్చర్ వలన ఆ ఫ్యామిలీలో ఉండే, అగ్రికల్చర్ ఫ్యామిలీలో ఉండే నష్టాలు ఎదుర్కొన్న వాళ్ళే అనమాట. అందుకోసం ఏం చేశారంటే ముఖ్య ఉద్దేశం ఒక కంపెనీ ఆర్ఎండిలోనే కాకుండా మా పొలాల్లో కూడా, కంపెనీ మేనేజ్మెంట్ పొలాలు, అట్లానే ఎంప్లాయీస్ పొలాల్లో కూడా ఫస్ట్ ట్రైల్ వేయటం జరుగుతుంది. ఇది నాణ్యం అనుకుంటేనే రిలీజ్ చేయటం జరిగింది అనమాట. లేకపోతే ఇది రిలీజ్ అయ్యి క్వాలిటీ ఉంటేనే రిలీజ్ చేస్తాం. క్వాలిటీ లేకపోతే మాత్రం ప్రొడక్ట్ అనేది బయటకు రాదు ఆర్ఎండి నుంచి వచ్చి. అది ముఖ్య ఉద్దేశం. ఎందుకు మేము అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం, వ్యవసాయదారులు. ఇప్పుడు కూడా మా బ్రదర్స్ కానీ అట్లానే బావమరుదులు ఇలా వ్యవసాయం మీదే ఆధారపడి ఉన్నారనమాట. 30 సంవత్సరాలు కూడా మన రాయలసీమలో లక్షలాది మంది రైతులకు మనం ఇవ్వటం జరిగింది. మన ప్రొడక్ట్ ఇవ్వటం ఒకసారి కాదు, మనకి ఇక్కడనే ఉండారు కొన్ని 10 సంవత్సరాల నుంచి వేసే రైతులు ఇట్లా ఈరోజు మా అవుట్లెట్కి వచ్చారనమాట. ఒక్కొక్కరు చెబుతుంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఒకరు 15 సంవత్సరాల నుంచి అని, ఒకరు 10 సంవత్సరాల నుంచి అని. మీకు మనకు ప్రత్యక్షంగా ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉంటాడు. పెద్ద ఆయన, మీ పేరు పెద్ద ఆయన? రామకృష్ణారెడ్డి గారు. రామకృష్ణారెడ్డి గారు 8 సంవత్సరాల నుంచా? 8 సంవత్సరాల నుంచి, 8 సంవత్సరాల నుంచి మా కంపెనీ మందులు వాడటం జరిగింది. కాకపోతే ఈ 8 సంవత్సరాల మీద కూడా ఇక్కడ ఈ అవుట్లెట్ వలన ఏంటంటే ఆయనకి ఇంకా కనీసం 20% తక్కువలో ఈరోజు ప్రొడక్ట్లు తీసుకోవడం జరిగింది. ఆయన అంతకుముందు పోయిన సంవత్సరం తీసుకున్న దానికంటే కూడా ఇప్పుడు 20% తక్కువలో ఆయన ప్రొడక్టు కొనుక్కోవడం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం అండి అవుట్లెట్ల వలన వచ్చేసి.
10 ఎకరాలు ఉండదు సార్ మాకు పొలము. నానాత్పల్లి రామకృష్ణారెడ్డి. మేము 8 ఏళ్ళు సార్ ఇదే వాడతాము, ఇదే కంపెనీ మందులు వాడతాము, లాభం వచ్చింది మాకు.